హాయ్ ఫ్రెండ్స్, నిన్నైతే నేను ఒక వీడియో పెట్టాను కదండి. ఇద్దరు కామెంట్ చేశారు, ఏంటి నువ్వు ఇచ్చిన ఐదు వందలతో పిల్ల పెళ్లి చేయమంటావా, ఐదు వందలు ఇచ్చి ఎందుకు ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అని చెప్పేసి. సో ఆ వీడియోలో నేను చెప్పాను అనమాట, నాకు ఇన్కమ్ చాలా తక్కువ ఉంది కాబట్టి తక్కువ పంచుతున్నానండి, మీలో ఇవ్వగలిగిన వాళ్ళు ఎవరైనా స్తోమతుంటే ఒక వంద రూపాయలు పంపించండి అని చెప్పాను కదా. సో ఎంతమంది పంపి అంటే వీడియో దగ్గర దగ్గరగా యాభై ఐదు వేల మంది చూశారండి. ఎంతమంది హండ్రెడ్ పంపించారనేది మీకు నేను ఈరోజు స్క్రీన్ రికార్డ్ చూపిస్తాను. మ్యాక్స్ అందరూ ఫోన్పేనే చేశారు, కానీ ఫోన్పే, పేటిఎం, గూగుల్ పే అన్ని చూపిస్తాను. ఫస్ట్ అయితే స్క్రీన్ రికార్డ్ ఆన్ చేశాను చూడండి, లెక్కేస్తాను. అంటే లెక్కల్లో ఏమన్నా ఎంచడంలో తప్పు వస్తే మాత్రం క్షమించండి, క్యాలిక్యులేటర్ పెట్టంటే రెండు ఫోన్లు మెయింటైన్ చేయలేరు కదా. సో నోటి లెక్కలేస్తాను. మీకైతే రికార్డ్ ఆన్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ రికార్డ్ ఆన్ చేశాను. ఇది ఒక రెండు, ఇది ఒక రెండు, మధ్యలో ఒకటి, ఐదు వందలు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఈ కలిపి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, యాభై వచ్చింది. ముప్పై తొమ్మిది, ఆ యాభై పక్కన పెట్టండి కొంచెం కష్టంగా ఉంటుంది. ముప్పై తొమ్మిది అంతేగా సౌమ్య, ముప్పై తొమ్మిది, ఇది కొట్టింది నేనే. ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై, అరవై ఏనియా, అరవై ఒకటి, అరవై ఒకటి. సౌమ్య ఇందాక యాభై పక్కన పెట్టినావా? యాభై ఒకటి, ఇదో యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు. సో ఈ వంశీ అనే ఈ అన్న ఉన్నాడు కదా, ఈ అన్నేనండి అందరికంటే ఫస్ట్ వేసింది. ఎందుకంటే నేను నిన్న కామెంట్ సెక్షన్లో పిన్ చేశాను కదా. టైం కూడా చూసుకున్నట్టయితే నాలుగు ఇరవై తొమ్మిది నిమిషాలకు పంపించాడు. ఫస్ట్ హండ్రెడ్ రూపీస్ పంపించింది ఈ అన్నయ్యను. సో ఇంతటితో ఎండ్ అయిపోయింది. ఇంకా మనమైతే గూగుల్ పేలోకి పోదాం. ఈ గూగుల్ పే ఏడుందబ్బా అన్నావు, ఏడుందబ్బా గూగుల్ పే? గూగుల్ పే సొమ్మె ఏంది సొమ్మె గూగుల్ పే కనపల్లా ఏడుంది? అదే అదే ఇదిగో ఏడుంది పైన. సో వీళ్ళల్లో ఎవరి దగ్గర నుంచి అబ్బా ఉండండి. ఇది ఎప్పుడుది? ఇదేందుడు సెప్టెంబర్ అంట, ఎవరో జాయిన్ అయ్యారంట. ఇది డిసెంబర్లోది, ఇది కాదు. ఇది నిన్న డిసెంబర్ ఇరవై ఏడు నిన్నే కదా, నిన్నే. సో ఇక్కడి నుంచే అనుకుంటా స్టార్ట్.
ఫైవ్ హండ్రెడ్ డిసెంబర్ ఇరవై తొమ్మిది ఆరు, అవును. సో ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ ఈ నాయుడు రాజీ దగ్గర నుంచి అండి. అక్కడ ఆరు వేల రెండు వందలు అయింది కదా. సో ఇది ఒకటి ఆరు వేల ఏడు వందలు. సౌమ్య లెక్క తప్పితే చెప్పు సౌమ్య. ఈ అన్న ఎవరు ఒక రూపాయి పంపించాడు. తర్వాత ఈ అన్న ఎవరు నాలుగు వందలు పంపించినాడు నిన్నే. ఎంత అయింది? ఆరు వేల ఏడు వందలు అయిందాక. ఆరు వేల ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, ఏడు వేలు, ఏడు వేలు కొంద, ఏడు వేలు కొంద, ఏడు వేల మూడు వందలు, ఏడు వేల మూడు వందలు, నాలుగు వందలు, ఏడు వేల ఐదు వందలు అయిందండి. సో ఇప్పుడు అన్నిటికంటే పెద్ద టాస్క్ ఏంటంటే స్క్రీన్ రికార్డ్. అవును పేటిఎం ఉంది కదా. సో నాది నిన్న పేటిఎం సరిగ్గా పనిచేయలేదండి. పేటిఎంలో నాకు తెలిసి ఒకటే ఒకటి వచ్చింది, అది కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, yesterday one nought one rupees పంపించారు. మొత్తం అరౌండ్ ఏడు వేల ఆరు వందలు. నన్ను నమ్మి డబ్బులు పంపించిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకైతే చాలా చాలా thanks అండి నిజంగా. ఎందుకంటే నేనేమనుకున్నానంటే రీసెంట్ గానే మా ఊర్లో ఒక అన్న చనిపోయినాడు. అన్నది చాలా తక్కువ ఏజ్ అండి, అరౌండ్ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి అనమాట. అన్నకి ఏంటంటే ముగ్గురు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. అక్క ఏంటంటే బయట కూర్చొని దోశలా వేస్తుంది అనమాట. అక్కకి ఏదన్నా ఏదన్నా కొంచెం ఎక్కువ మనీ ఒక ట్వంటీ థౌజండ్ అని వస్తే అక్కకి ఏంటంటే ఒక షాప్ లాగా పెట్టిద్దాం అనుకున్నాను. కానీ నిన్న ఒక అన్న కామెంట్ చేశాడు కదా, అన్న చూసారా నేను ఒక ఫైవ్ హండ్రెడ్ ఇచ్చి వీడియో తీస్తున్నానని చెప్పి నన్ను చీప్ గా అన్నారు. కానీ ఈ వీడియో యాభై ఐదు వేల మంది చూస్తే ఒక యాభై మంది మాత్రమే డబ్బులు వేశారు, hundred rupees hundred rupees. So వేసిన వాళ్ళకైతే చాలా చాలా thanks అండి నిజంగా నన్ను నమ్మి మీరు డబ్బులు పంపించినందుకు. నేనైతే ఫర్దర్ గా నాకు వీలైతే మిగతా మనీ కూడా నేను వేసుకుని అక్కకి ఏదో ఒకటి అయితే చేస్తాను. ఏం భయపడొద్దండి, నేను అప్పుడు ఆ డబ్బులు యూజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా వీడియో తీసి పెడతాను, విత్ ప్రూఫ్స్ మీకు అన్ని చూపిస్తాను. అంటే ఇప్పుడు ఈ మధ్య యూట్యూబ్ లో పెడుతున్నారు కదా, నెలకి మీరు మూడు వేలు సేవ్ చేస్తే అది కొన్ని సంవత్సరాలకి కోట్లు అవుతుంది అని చెప్పేసి. సో ఈ లెక్కన నేను రోజుకి ఐదు వందలు ఇచ్చి ఈ వీడియో పెడితే నెలకి ఒక పదిహేను వేలు అవుతుంది. అట్లా ఒక పదిహేను వేలు నేను దాచిపెట్టుకుంటే కోట్లు వచ్చేదాన్ని నేను కోట్లు వదిలేసుకొని పంచుతున్నానన్న. ప్లీజ్ నువ్వు నా త్యాగాన్ని గుర్తించు, ఫన్గా అంటున్నానండి, సీరియస్గా తీసుకోకండి. సో అనే వాళ్ళు అంటుంటారు, నేను చేసే పని నేను చేస్తుంటాను, నా దగ్గర ఉన్నప్పుడు ఇస్తాను, లేనప్పుడు తక్కువ ఉంటే ఆ తక్కువే ఇస్తాను. నేనేమనుకున్నానంటే మన వీడియో వేల మంది చూస్తారు కదా, కనీసం రెండు వందల మంది హండ్రెడ్ రూపీస్ వేసినా కానీ ఒక ఇరవై వేలు అవుతాయి. సో హ్యాపీ న్యూ ఇయర్ రోజు ఒక లైఫ్ ని హ్యాపీగా చేద్దాం అనుకున్నానండి, ఒక షాప్ అయితే పెట్టించిద్దాం అనుకున్నాను. కానీ ఏంటంటే టోటల్ గా వేసింది అయితే యాభై మంది వేశారు. సో ప్లాన్ అయితే అట్టర్ ఫ్లాప్ అయింది, కానీ నో ప్రాబ్లం. మేమిద్దరం ఈ నెల కష్టపడి చెమట ఓర్చి తీసి <laughs> లాంగ్ వీడియోస్ తీసాము. డబ్బులు చాలా దండిగా వస్తాయి, దండిగా అంటే దండిగా కాదులేండి, దగ్గర దగ్గర ఒక ముప్పై వేలు దాకా వస్తాయి.
దండిగా అంటే ఎంతక్క?
సో హ్యాపీ న్యూ ఇయర్ కి కాకపోయినా జనవరి థర్టీ ఫస్ట్ లో పైన ఆ అక్క లైఫ్ ని అయితే హ్యాపీగా మార్చేద్దాం ఒక షాప్ పెట్టించి. ఇంతకి నేను ఇంత చెప్తున్నాను, అక్కకి ఇంతకు షాప్ లో కూర్చునే ఇంట్రెస్ట్ ఉందంటారా లేదంటారా?
ఉంటుందిలే అక్క.
మనం అంత చేస్తాం కదా.
అడుగుదాము. సో అక్కకి ఏం ఇంట్రెస్ట్ ఉందో అడుగుదాము, కనుక్కొని చేద్దాము. నిజంగా మీలో హండ్రెడ్ రూపీస్ ఇవ్వగల స్తోమత ఎవరికైనా ఉంటే ఇక్కడ నా PhonePe number, Google Pay number, Paytm number ఇస్తాను. అంటే ఇంకా థర్టీ ఫస్ట్కి చాలా రోజులు టైం, ఇంకో ఫోర్ డేస్ ఉంది కదా. సో వీలైనంత మనీ పంపించేశారంటే నిజంగా హ్యాపీ న్యూ ఇయర్ రోజు ఆ అక్క లైఫ్ని హ్యాపీగా మార్చేద్దాము. నిజంగా చెప్తున్నానండి, ఆ కామెంట్ పెట్టిన అన్న ఎవరు చాలా thanks అన్న, నీకైతే ఖచ్చితంగా దండం పెట్టాలి. ఎందుకంటే నేను విడిగా ఒక ఫైవ్ హండ్రెడ్ ఇచ్చి వచ్చేదాన్ని, కానీ మీరు పెట్టిన ఆ కామెంట్ వల్ల ఇప్పుడు ఒకరికి ఒకరికి షాప్ రాబోతుంది. సో మీరు పెట్టిన నెగిటివ్ కామెంట్ ఒక లైఫ్ని మార్చేయబోతుంది అందంగా. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో మళ్ళీ అడుగుతున్నాను, ఎవరైనా పంపించాలి, పంపించగల స్తోమత ఉంటే మాత్రం ఖచ్చితంగా పంపించండి. థర్టీ ఫస్ట్ రోజు వీడియో పెట్టేద్దాం మనం, న్యూ ఇయర్ రోజు హ్యాపీగా. ఇంతకీ నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతున్నావా లేదా అది చెప్పు.
హ్యాపీ ఫీల్ అవుతున్నాక.
సో పోయి షాప్లో ఫ్రీగా తెచ్చుకుందాం అని మాత్రం నాకు, మనం కూడా డబ్బులు
ఫ్రీగా ఎందుకులే అక్క, డబ్బులు తెచ్చుకుందాం.
సో డబ్బులు ఇచ్చే తెచ్చుకుంటుంది. అప్పుడప్పుడు నువ్వు కూడా కూర్చో షాప్లో, అక్కకి హెల్ప్ చేయి. సో చాలా రోజుల తర్వాత మా సౌమ్య మళ్ళీ వీడియోలో కనిపిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ థింగ్ ఒకటి ఏంటంటే మాకు ఏ కంటెంట్ వీడియో తీయాలనేది అర్థం కాలేదు.
సరే కానీ హర్రర్ వీడియోస్ తీద్దామా?
సో మా సౌమ్య కంటెంట్ లేదని హర్రర్ వీడియోసే
అంటే ఊళ్ళో అందరూ చనిపోతా అంటారు కదా, దగ్గర దగ్గర ఊరు వాళ్ళంతా పోయి హర్రర్ వీడియోస్
ఎవరో ఒకరు చనిపోయి హర్రర్ వీడియోస్ తీద్దామా, రాత్రిలో వెళ్ళి హర్రర్ వీడియోస్ తీయాలంట.
నైట్లో
మా సౌమ్య ఒక కొత్త కంటెంట్ ఇచ్చింది. ఎలా
అని
ఏ అంటావు రాత్రిపూట నాకు చుక్కలు చూపిస్తావు మళ్ళీ ఇంటికి వచ్చాక.
ఏమని
సౌమ్య అట్లా అంటది కానీ సౌమ్యకి చాలా భయం అండి. వాష్రూమ్కి కూడా వెళ్ళనీయదు. నైట్ ఆరున్నర ఏడైనా కానీ చీకటి పడిందంటే చాలా, అది ఆరున్నర అయినా కానీ బాత్రూంలో ఉంటే వచ్చి బయట ఉండి కేకలు పెడుతుంది, అక్క బయటకు రా, అక్క బయటకు రా అని. సో ఊరికే వీడియోలో ముందు అట్లా చెప్తుంటుంది, కవరింగ్ చేస్తా.
ఏముంది, నువ్వు నిలబడుకో, నేను తెల్ల చీర కట్టుకొని శంకా సింగారించుకొని అట్టా పోతా, నువ్వు అయ్యో టైం ఉందని చెప్పు.
అప్పుడు ఒక మూవీలో నిజంగా దయ్యం వస్తుంది సౌమ్య, అట్లా నిజంగా నీకు దయ్యం ఎదురొచ్చింది అనుకో, అప్పుడు ఏం చేస్తావు? కాస్ట్యూమ్ అంత పీకి
చిచ్చు పోసుకొని పరుచుకుంటా చేస్తా.
లేదు సౌమ్య, కాస్ట్యూమ్ అంతా పీకేసుకొని పరిగెత్తుతావు.
అక్క నీకు ఎప్పుడైనా దయాలు కనిపించినాయా? స్టోరీస్ ఏమైనా ఉంటే చెప్పింటా.
సో సౌమ్యకి దయ్యాల స్టోరీ చెప్పాలంట, వీడియో ఆఫ్ చేసేదిగా,
అవును నిన్న చెప్తా అన్నావు, వెళ్ళిపోయాను అది వీడియోలో చెప్పు ఇప్పుడు.
వీడియోలో చెప్తే వాళ్ళు నన్ను తిడతారు.
ఏమని?
సో ఇప్పుడు ఏంటంటే మార్నింగ్ అయితే దోశలు వేసాను చక్కగా. దోశ నచ్చిందా సౌమ్య?
బాగుంది బాగుంది.
క్రిస్పీగా దోశ చేశాను, కాకపోతే ఏమంటారు చట్నీలోకి తెల్ల జ్యూస్ వస్తుందా?
అక్క ఇది నడుస్తా అంటే
సో ఏదైతే ఒరే ఇంత వాటర్ తెప్పించావు ఇంద్ర బయటికి, చూడండి ఎంత.
అన్న ఊరికే
నీ దగ్గర చాలా బలం ఉంది సౌమ్య. మా సౌమ్య చూడ్డానికి బక్కగా కనిపిస్తుందండి, దండి బలం ఉంది సౌమ్యకి. ఏం సౌమ్య, న్యూ ఇయర్కి ఏమన్నా మంచిగా ప్లాన్ చేద్దామా? ఏం చేద్దాం సౌమ్య న్యూ ఇయర్కి చెప్పు?
దానికి పూజ చేద్దాము.